అబద్ధాలకు రెక్కలుకట్టి గతంలో మేనిఫెస్టోలు ఇచ్చేవారని, తాము మాత్రం మేనిఫెస్టోకు విశ్వసనీయత తీసుకువచ్చామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పాత గాజువాకలో జరిగిన భారీ బహిరంగ సభలో సీఎం జగన్ ప్రసంగించారు. మీటింగ్ కు హాజరైన అశేష జనవాహినిని ఉద్దేశించి మాట్లాడారు. గడిచిన ఐదేళ్ల కాలంలో YSRCP ప్రభుత్వం చేసిన మంచి పనుల్ని వివరించారు. మీ భవిష్యత్తుని నిర్ణయించే ఎన్నికలివి. గతంలో ఎప్పుడూ ఎవరూ బటన్ నొక్కలేదు. నేరుగా అక్కా చెల్లెమ్మలకు డబ్బులిచ్చింది లేదు. పద్నాలుగేళ్లు సీఎంగా చేసిన చంద్రబాబు పేరు చెబితే ఒక్క మంచి స్కీమ్ కూడా పేదలకి గుర్తుకు రాదు. యాభై తొమ్మిది నెలల్లో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చాం. యాభై తొమ్మిది నెలల్లో అనూహ్య మార్పులు తీసుకువచ్చాం. పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు చేశాం. ఇది అభివృద్ధి కాదా? యాభై తొమ్మిది నెలల పాలనలో పదిహేడు మెడికల్ కాలేజీలు అభివృద్ధి కాదని ఆయన వెల్లడించారు. అదేవిధంగా ఒక ఉత్తరాంధ్రకే నాలుగు మెడికల్ కాలేజీలు వచ్చాయి. YSRCP కి ఓటు వేస్తే పథకాలు కొనసాగుతాయి, చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలు ఆగిపోతాయి. దశాబ్దాల నాటి ఉద్దానం సమస్యను పరిష్కరించాం. మూడు వేల గ్రామాల్లో డిజిటల్ లైబ్రరీలు నిర్మాణంలో ఉన్నాయి. గిరిజన ప్రాంతాల్లో నాలుగు వందల సెల్ టవర్లు పెట్టాం. భోగాపురం ఎయిర్పోర్టు శరవేగంగా పూర్తవుతుందని అనటానికి కారణమెవరు? కుల మత ప్రాంతాలకు అతీతంగా పథకాలు అందిస్తూ ఉన్నాం. ఇంటి వద్దకే పెన్షన్, రేషన్ సౌకర్యం కల్పిస్తున్నామని సీఎం జగన్ స్పష్టం చేశారు.
ఇంతకు ముందంతా మేనిఫెస్టో ఇచ్చేవాళ్ళు ఎన్నికలప్పుడు రంగురంగుల కాగితాలతో అబద్ధాలకు రెక్కలు కట్టి రంగురంగుల కాగితాలతో మేనిఫెస్టో ఇచ్చేవాళ్ళు. ఎన్నికలతో ఎన్నికల్లో ప్రజలు మనకు ఓటు వేసిన తర్వాత ఆ మేనిఫెస్టోను చెత్తబుట్టలో వేసేవాళ్ళు. మళ్ళీ మేనిఫెస్టో జోలికి కూడా వెళ్లే పరిస్థితిని మీ బిడ్డ మొట్టమొదటిసారిగా మారుస్తూ ఏకంగా మేనిఫెస్టోలో చెప్పినేటివి తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చి మళ్ళీ ఆ మేనిఫెస్టోను మళ్ళీ అక్క చెల్లెమ్మల కుటుంబాలకే మళ్ళీ తీసుకొని పోయి చూపించి, అక్క మీరే టిక్కు పెట్టండి, ఇదిగో మా మేనిఫెస్టో, జగనన్న పాలనలో మీరే టిక్కు పెట్టండి, ఎంత జరిగాయి ఏం జరిగాయి అని చెప్పి అక్క చెల్లెమ్మలకు మళ్ళీ ఆ మేనిఫెస్టో చూపించి వారి చిక్కటి చిరునవ్వుల మధ్య వారు టిక్కులు పెట్టి మళ్ళీ వాళ్ళందరి ఆశీస్సులు తీసుకుంటా ఉన్న కొత్త సాంప్రదాయం మొదలుపెట్టింది కేవలం ఈ యాభై తొమ్మిది నెలల్లో మీ బిడ్డ పాలనలోనే అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి చంద్రబాబు మూడు సార్లు సీఎంగా చేశారు అని చెప్పుకుంటాడు. మరి ఇలాంటి వ్యక్తి ఇలాంటి వ్యక్తి ఈ చంద్రబాబు పేరు చెప్తే ఏ పేదకైనా కూడా కనీసం ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క మంచైనా గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. విశాఖను ఎగ్జిక్యూటివ్ రాజధానిగా రాజధానిగా చేయటమే కాక రేపు జూన్ నాలుగో తారీఖున దేవుడు ఆశీస్సులతో ప్రజలందరి చల్లని దీవెనలతో మీ బిడ్డ ప్రమాణ స్వీకారం చేసేది, ఆ తర్వాత పాలన కొనసాగించేది విశాఖపట్నం నుంచే అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా.
చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా, చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా రాష్ట్రం మొత్తం మీద దశాబ్దాలుగా మన దగ్గర నాలుగు లొకేషన్లో ఆరు సీపోర్ట్లుంటే ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే మీ బిడ్డ కడతా ఉన్నది మరో నాలుగు సీపోర్ట్లు కడతా ఉన్నాడు మీ బిడ్డ.